బావ వదిలే కొంతసేపు,
రేపు నేను కొద్ది కొద్దిసేపు ఎత్తుకుంటా.
జర్ ఆమె కింద పడుతుంది.
బేబీ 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 కింద పడుతుంది.
మమ్మీ ఎప్పుడు నన్ను బుద్ధి తెచ్చాడు.
ఇట్లా అన్నదా?
నేను
నువ్వంటే ఇష్టమేమో.
సరే jagathi లే, ఇక నడు పోదాం పా.
అద్దులే మళ్ళీ
ఏ నడు వెళ్దాం లే. ఓకే, నీకు మమ్మీ ఇష్టమా పాప ఇష్టమా?
పాప మమ్మీ నువ్వు.
అయితే ఊకే ఏడుస్తుంది చెల్లి.
నా తాత వేసాడు, మళ్ళీ నీ తాత వేసాడు, నా తాత వేసాడు, ఇద్దరు తాత వేసాడు.
నీతో మంచిగా ఉంది, పడుకుంది చెల్లి. నువ్వంటే ఇష్టం కదా? ఇష్టమా నువ్వంటే చెల్లికి?
అమ్మ దాఫేయండి.
అయ్యో పోనీలే,
ఇక్కడ
ఆగు, ముట్టుకోవద్దా? ముట్టుకోవద్దన్నా ఇందాక.
పట్టుకుంటుంది మమ్మీ ఇట్లా
తెలీదు చెల్లికి, చిన్న పాప కదా.
పట్టుకోవచ్చు.
పడుకుందా?
jagathi ఫుల్ బేబీ దగ్గరనే ఆడుకుంటుంది మంచిగా. jagathi మీ చెల్లెలా?
నా చెల్లెనే.
నీ చెల్లెలా?
మమ్మీ అంటే పట్టుకుంటుంది, నా తోట వేస్తుంది, మమ్మీ తోట వేస్తుంది, నా తోట వేస్తుంది.
ఏంది మమ్మీ ఏమన్నది అది?
నాకు అర్థం కాలేదు సార్.
నాతోటి ఏడుస్తుందంట, ఆమెతోటి పడుకుందంట.
లాంగ్వేజ్ భలే ఉంది జగతిది.
మమ్మీ దీంతో నేను తోతుందా?
బరువు అవుతుందా నీకు? దింపేయాలా?
అద్దులేండి.
ఎందుకు? అక్క కావాలి అక్క కావాలంటదా?
మమ్మీ ఫోన్ చూపి, మమ్మీ ఫోన్ చూపిస్తాయి.
అట్లా చేయొద్దు నాన్న, చెల్లి చిన్న చెల్లి కదా, ఐస్ ప్రాబ్లం అవుతుంది.
ఫోన్ చూపియొద్దు పాపకి, బ్యాడ్.
సూచర్ బొమ్మన్, సూచర్ బొమ్మన్ కొంచెం పేరు
పడుకుందే, సైలెంట్ ఉండు.
ఇయ్యి మమ్మీ.
నువ్వు మంచిగా ఎత్తుకున్నావు jagathi, నీకు వస్తుందా?
లేచింది లేచింది.
లేవలే, పడుకుంది.
అరే jagathi నువ్వు పాపని స్కూల్కి తీసుకెళ్తావా? jagathi స్కూల్కి తీసుకెళ్తావా పాపని?
స్కూల్తో
అరే ఏంట్రా ఇది?
పాపనా చెల్లినా?
దాసుకు పాపు బాబు బాబు
ఆ? బాబు కాదు నాన్న, చెల్లియా పాపనా?
సరే దారిపోతుంది దారిపోతుంది.
అరే రే రే రే, పెద్ద సమస్య వచ్చి పడిందే, ఇప్పుడు ఏం చేద్దాం?
అయ్యో
ఈసారి దారిపోతే మళ్ళీ కింద దారిపోతాయి.
జారిపోతు.
అయ్యో, ఏంటో మంచిగా పడుకుంది ఇంకా. నువ్వంటే ఇష్టం అంట చెల్లికి.
నేను దారిపోయినా ఇక్కడ అంటే దారిపోయిన అట్లా నత్తి తాకిన పాపకు.
ఉమ్, అవునా?
ఏం చేద్దామంటావు మరి?
jagathi, పాప ఎన్ని రోజులు ఎక్కడుండే?
నువ్వు హాస్పిటల్కి పోయినా ఎందుకు చూడేసుడు.
హాస్పిటల్ తీసుకెళ్ళి హాస్పిటల్ ఉందంట.
సూది కాదు. ఆహా, ఎన్ని రోజులు ఎక్కడుండే?
ఇక్కడ ఉండే కదా నాన్న లోపల, నా కడుపులో ఉండే కదా.
అప్పుడు నువ్వు తీసుకోవచ్చు. అప్పుడు కలుపులు ఉండే నువ్వు తీసుకోవచ్చుడా?
ఉమ్, ఆ.
అవునా, నిజమా?
మమ్మీ ఎప్పుడు నన్ను బుద్ధి తెచ్చాడు
నిన్ను ముద్దిస్తుందా?
అదే ముద్దిస్తుంది.
అబ్బో అబ్బో, ఇట్లా అన్నదా?
ఎంత నేను
నువ్వంటే ఇష్టమేమో.
సరే jagathi లే, ఇక నడు పోదాంపా.
అద్దులే పేస మళ్ళీ
ఏ నడు వెళ్దాం లే. jagathi
ఏడుస్తుంది నాన్న.
బొమ్మ వేసింది డాడీ, బొమ్మ వేసింది,
చాలు కానీ బయటికి పోదాం నడు. ఎవరు?
ఏమేయలే, అన్నీ అబద్ధాలు చెప్తున్నావు.
ఆగ, ఏమైంది?
బొమ్మ వేసింది పాప, బొమ్మ వేసింది పాప.
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
బాంబా ఎక్కడ?
ఇక్కడ వేసింది.
నువ్వు కూడా వేస్తావు బాంబు?
వేసా.
అయ్య, ఎప్పుడు వేసినావు? దాని ఆనందం చూడండి.
దుడ్డు అవుతుందా?
దానికి దురద ఏం అవ్వట్లే,
ఏం లేదే,
ఆమెకేం అవ్వట్లే, నీకు దురద అవుతుంది. పోదాం పైగా బయటకు పోదాంపా.
అద్దులే మళ్ళీ.
ఏమని ఏడుస్తుంది?
నేను తాపిస్తా పాలు.
నువ్వా? ఎట్లా?
ఏడున్నాయి
నేను ఆరెంజ్ తాపిస్తా.
ఆరే
ఇగో ఇక్కడ ఉంది ఆరెంజ్.
ఆరెంజ్ జ్యూస్?
ఆరెంజా?
ఇది ఆరెంజ్ కావు, నీకే తాపిస్తా.
సరే మంచి పని. నువ్వు తాగిపోయావా మిల్క్?
నేను ఇది తాత,
నువ్వు ఇవ్వు మిల్క్.
నేను తాపి నేను ఇది తాత, పాప తాపిస్తా ఇది నేను.
ఓకే సరే పద, టైం అవుతుంది మనకి, వెళ్ళిపోదాం పద.
వద్దు
ఇక్కడ ఎంతసేపు ఉంటుంది ఇక?
మమ్మ నేను నీ అత్తమ్మ చెప్తా, అత్తమ్మకు ఇప్పుడు చెప్తా,
సరే ఉండులే.
ఏమని
ఇద్దరు చెప్తా.
రే నాకు భయం అవుతుందిరా.
ఏమైతుందన్నా? భయం అవుతుందా?
ఏమని చెప్తావు?
నేను తిట్టుతా, కొడతా నిన్ను.
నన్నా? నేను నిన్ను కొడతా.
మళ్ళీ అత్త నిన్ను బుడుని పిలుస్తా, దయ్యాన్ని పిలుస్తా, బెల్లిని పిలుస్తా.
దయ్యాన్ని పురుగు పిలిచి
పిలిచి నిన్నే కలిసా.
నన్ను కొడతారా?
కరుస్తుంది.
కరుస్తుందా? దీంతోనే మాట్లాడి నాకు కూడా నత్తి వస్తుంది.
నేనే ఇస్తా. పొడు డల్లి దా చెప్పి నచ్చిందావు.
సరే లే, చాలు కానీ లే.
వద్దు.
అరే లే jagathi, లే లే, టైం అవుతుంది, మనం వెళ్ళిపోదాం పదా. లే
పడుకుంది నాన్న, డిస్టర్బ్ చేయకు.
jagathi నడు, వస్తావా రావా? నడు, పట్టుకోమం, ఫోన్ పట్టుకోమం, వెళ్ళిపోతాం.
ఏమొద్దు.
లే లే పట్టు.
అరే ఏడుస్తుంది బావా ఆమె.
సరే నువ్వు కూర్చో.
వస్తుందిలే,
ఆమె ఏడుంది బేబీ?
ఇద్దరున్నారు. ఇదిగో
నాకు కొద్దిసేపు పాపం, ప్లీజ్, కొంచెం సేపు.
ఇస్తా, మార్నింగ్ ఇస్తా, ఇస్తా, మార్నింగ్ ఇస్తా.
సరే జరపక
డాడీ ఇస్తలే.
వద్దు jagathi, లే, నువ్వు చాలాసేపు గంట సేపు ఉన్నావు పాప దగ్గర.
ఇస్తా.
ఏ కింద పడుతుంది వద్దు, నువ్వు దిగు, నువ్వు కిందకి వెళ్ళిపో.
పాప కొట్ట. ఇగో నీ చేయబట్టితే కొట్టింది చూడు, కొట్టింది పాపనే కొట్టింది, నిన్నే కొట్టింది.
అబ్బా సరే కానీ నువ్వు లే.
కొట్ట చూడు.
అబ్బా బాబురే, అబ్బా బాబురే,
ఎవ్వడు తగ్గటంలా, ఎవడు కూడా యాక్టింగ్ ఇరగదీసేస్తున్నాడు.
చాలు కానీ నువ్వు కిందకి దిగి. చాలు jagathi, ఎంతసేపు ఉంటావు?
అద్దు
నువ్వు ఉన్నావు కదా కొంచెం.
నాకంటే పాప ఇష్టం.
మరి నేను నేను ఇష్టం లేదా?
ఇస్తలే ఇస్తలే.
దూల తీరింది ఎదవకి.
నీకు పాప ఇష్టం, నాకు పాప ఇష్టం, ఇద్దరు ఇష్టం.
ఏ కిస్ చేయాలా నేను?
అయ్యో ఇక్కడ అయ్యో ఇక్కడ ఏడు ఇక్కడ
ఓకే కళ్ళు మూసుకో, నేను ఇస్తా.
పాపకు.
అరే సారీ సారీ, ఓకే కళ్ళు మూసుకో.
మేఘాల పల్లకి తెప్పిస్తా, లోకాన్ని కొత్తగా చూపిస్తా, వెన్నెలే.
ఓకే ఓకే. నీకు మమ్మీ ఇష్టమా పాప ఇష్టమా?
పాప, మమ్మీ, నువ్వు.
వావ్, కిస్సే కిస్సే. సరే చాలు, లే పైకి లే. ఇటు
ఇట్లా ఇట్లా కావు, ఇట్లా తీసుకోవాలి. మళ్ళీ ఇట్లా ఎత్తుకోదు, ఇట్లనే ఎత్తుకోవాలి.
ఎట్లా తీసుకోవాలో నీకు తెలుసా?
ఇప్పుడు మీరు చెప్తే తెలిసిందండి.
ఓ పాలు తాగిందా పాప?
తయింది ఇచ్చిన.
నువ్వు ఇచ్చినావా? ఎట్లా
ఇట్లా తీసేసి
ఇక్కడ తీసి ఇచ్చినావా? నాకు కూడా ఇస్తావా?
ఇస్తా కొంచెం వెళ్ళేసా. ఓకే,
కొద్దిసేపు అయినాక. నాకు ఇప్పుడు ఆకలేస్తుంది. ఏ ఆకలేస్తుంది నాకు.
ఇట్లా ఇట్లా కాల, ఆరెంజ్ కాల, బ్లూ కలర్ కాల
బ్లూ కలర్ కావాలి, ఆరెంజ్ కావాలి.
తెచ్చాను.
రే అని ఎవరికైనా చూపించండి రా, వదిలేయకండి రా బాబు అని అలాగా కూర్చోబెట్టి చెప్పండి రా, వదిలేస్తారేట.
మమ్మీ చీర కావాలి,
చీర కావాలా మమ్మీకి?
నాకు డ్రెస్ కావాలి, ఎల్లో డ్రెస్.
ఎల్లో డ్రెస్
ఇది ఎల్లో డ్రెస్ నా డ్రెస్.
నీదా?
నీకు ఇది ఇష్టం అయితే మధ్య కావాలి, మమ్మీకి ఇది కావాలి.
Super, very good. నీకు పాప ఎంత ఇష్టమో నాకు అర్థమైంది ఈరోజు కదా. చాలు కానీ లే పైకి లే లే లే, జరుగు జరుగు పాపని.
అది పడుతుంది లేచి వెళ్తా.
బావ
సరే jagathi లేదు, నేను కొంచెంసేపు ఎత్తుకుంటా పాపని, ప్లీజ్ ప్లీజ్ అమ్మా
వద్దు, పండుకుంటుంది పండుకుంటుంది డాడీ.
jagathi ప్లీజ్ కొంచెం సేపు.
అమ్మ చూడు మమ్మీ,
బావ వదిలే కొంతసేపు.
రేపు నేను కొద్ది కొద్దిసేపు ఎత్తుకుంటా. జరుగు
జర్ ఆమె కింద పడుతుంది,
బేబీ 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 కింద పడుతుంది.
అమ్మ
ఆమె చెవులు అడుస్తుంది బావా.
సరే సరే సరే, కొంచెం సేపు ఎత్తుకుంటా కదా జరుగుతున్నాను.
మార్నింగ్ ఇస్తాలే, మార్నింగ్
మార్నింగా నైటు
నేను ఇస్తాను
ఇప్పుడు ఇయ్యవా?
ఇస్తలే.
మళ్ళీ నీకు వెంటనే ఇస్తా
ఇట్లా కావు, ఇట్లా తీసుకొని మార్నింగ్ ఇస్తలే.
అట్లనే. ఇగో ఫస్ట్ హెడ్ హెడ్ కింద హ్యాండ్ పెట్టి, ఇక్కడ లెగ్స్ పెట్టి, హ్యాండ్ హ్యాండ్ పెట్టి, చేతులు తీ, హ్యాండ్స్ తీ, హ్యాండ్స్ తీ.
ఆమె ఏడుస్తుంది బావా.
వద్దు బాబా, మంచిది. ఇట్లా ఎత్తుకోవాలి, ఇట్లా ఎత్తుకొని ఇట్లా ఎత్తుకొని కొన్ని బండి జాలి అయితే మళ్ళీ ఇట్లా చేసి చాలు, మళ్ళీ ఇట్లా జాలి దానికి మార్నింగ్ ఇచ్చలే.
అర్థమవుతుందా ఫ్రెండ్స్? నిజంగా jagathiki వాళ్ళ చెల్లెలు అంటే నేను ఇష్టం లేదంట, వాళ్ళ చెల్లెలు ఇష్టం అంట. నీకు మీ చెల్లెలు ఇష్టమా?
ఇష్టం.
నేను
నువ్వు
మమ్మీ ఏ మమ్మీ వద్దు
మమ్మీ ఇష్టం. కావాలి.
వద్దు మమ్మీ, నువ్వు
మమ్మీ చూడు మమ్మీ.
కొట్టు.
వద్దు, పాప మీద పడతాయి. నువ్వు నేను పాప చెల్లెలు ముగ్గురమే వెళ్ళిపోదాం, ఐస్ క్రీమ్ తినేసి వద్దాం.
పాపకు వస్తే
నీకు ఐస్ క్రీమ్, నాకు ఐస్ క్రీమ్, మూడు.
పాపకు మూడు ఇష్టం పాపకు.
పాపకు మూడు, నీకు లేదు నాకుంది.
మమ్మీ నీకు చేస్తే మేడం.
ఓకే నాన్న,
మమ్మీ నీకు చేస్తే మేడం.
ఓకే నాన్న.
నేను ఎట్లా తినాలి, నేను ఎట్లా తినాలి, నేను ఎట్లా తినాలి?
Mummy
So my sweet and cute family.
పాపని తీసుకో.
So మీ ఫ్యామిలీలో కూడా ఎవరన్నా ఇంతే క్యూట్గా ముద్దు ముద్దుగా ఉంటే like and comment and share and చేయండి తప్పకుండా.
డాడీ ఇట్లా పెట్టుకోవాలి, డాడీ ఇట్లా పెట్టుకొని ఇట్లా పెట్టుకోవాలి.
ఓకే, నో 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 వద్దాము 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 వద్దాము, కింద నేను తీసుకుంటాను, కిందనే పెట్టు, వద్దు వద్దు, తర్వాత తీసుకుంటాను.
నీకు
ఇంకోటి డైపర్ వేయకూడదు, ఇట్లా క్లాత్స్ కట్టండి. అమ్మ వాళ్ళకి చాలామందికి తెలుసు, అమ్మ వాళ్ళ పాత కాటన్ చీరలు ఉంటాయి కనుక కట్ చేసి ఇట్లా క్లాత్స్ కట్టండి, మర్చిపోవద్దు, ఓకేనా? అండ్ jagathi బాయ్ చెప్పు.
Bye bye.
Love you.
Love you.
Subscribe subscribe
Subscribe
సపకసార్.
అంటే will discuss it later, తర్వాత మాట్లాడదాం.
subscribe.
Okay, ఈమె కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye
Bye.
Bye.